హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేనైతే మామిడికాయతో బెల్లం ఊరగాయ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఆంధ్రాలో ఇది ఎక్కువ చేస్తుంటారు. ఇది బెల్లం ఊరగాయ 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. ఇలా చేశారంటే ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మామిడికాయల్ని నీళ్ళలో కడిగి జీడి వాసన పోయినంత వరకు ఉంచి కడిగి తుడుచుకున్న తర్వాత ఇలా చెక్కు తీసుకోవాలి. చెక్కు తీసుకున్న మామిడికాయల్ని నేను కోసే విధంగా కట్ చేసుకోవాలి ముక్కలు. చూడండి, ఈ గిట్ట ఆ లోపల గింజ తీసేసి అది ఉండేటట్టు చూసుకోవాలి. దానికి ఉన్న నార తీసేయాలి. తీసేసిన తర్వాత ఈ ముక్కలు ఈ విధంగా ఉండేటట్టు కట్ చేసుకుంటే మనకు తినేటప్పుడు మంచిగా ఉంటుంది. ఈ వీడియోకైతే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఉప్పు, కల్లుప్పు కొంచెం వేసుకోవాలి. 1 స్పూన్. ఇవి 2 కాయలు కదా, 1 స్పూను వేసి ఇలా చల్లుకోవాలి. మొత్తం కలిపిన తర్వాత మూత పెడితే నైట్ కానీ మనం ఇలా కలిపి పెట్టామనుకోండి, పొద్దున్న కల్లా ఆ వాటర్ వచ్చేస్తుంది. దానిలో పుల్లదనం అంతా బయటకు వచ్చేస్తుంది, పులుపు నీరంతా ఉప్పు వేసాం కాబట్టి పొద్దున్నకి వాటర్ వచ్చేస్తుంది. వాటర్ వచ్చిన తర్వాత ఆ వాటర్ని తీసేయాలి. తీసి ముక్కల్ని వేరు వేరు చేసేయాలి. చూడండి, వాటర్ వచ్చింది పొద్దున్నకి. పొద్దున్నకైతే ఇలా వస్తుంది వాటరు. మనం ఎన్ని కాయలు చేసుకుంటే అన్ని కాయలు ఇలా దానికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. నేనైతే వీడియో ఇంతకు ముందు చేశాను కానీ అది డిలీట్ అయిపోయింది. అందుకని మీకోసం 2 కాయలు చూపిస్తున్నాను, సగం వరకు వీడియో. నేనైతే కొంచెం ఎక్కువే చేశాను, ఆ వీడియో డిలీట్ అయ్యింది అనేసి ఇప్పుడు మళ్ళీ మీకోసం ఇలా ఎక్స్ట్రాగా ఇలాగా చూపించేస్తున్నాను. ఈ వాటర్ని తీసి పడేయాలి. ఇప్పుడు ఈ నీళ్ళంతా ఆరిన తర్వాత కొంచెం అంత తడితనం పోయేంత వరకు ఒక గంట అరగంట వరకు ఎండలో పెట్టుకొని, ఎండలో పెట్టుకున్న తర్వాత దీంట్లో బెల్లం వేసుకోవాలి. చూడండి, బెల్లం ఈ ముక్కలకైతే ఈ బెల్లం సరిపోతుంది. బెల్లం సరిపోతుంది. బెల్లం వేసి మూత పెట్టుకోవాలి. ఒక 3 డేస్ ఉంచేయాలి. 3 డేస్ ఉంచిన తర్వాత దాంట్లో కొంచెం కారం వేసుకోవాలి. చూడండి, కారం బెల్లం వేసిన తర్వాత 3 రోజులకి ముక్కలు అనేవి ఇలా వస్తాయి. అందులో వాటరు, ఈ కారం వాటర్ ఇలా ఉంటుందన్నమాట. బెల్లము కారము మామిడికాయ ముక్కలు వేసి ఒక 3 డేస్ ఉంచితే ఇంత వాటర్ వస్తుంది. ఈ వాటర్ని పడేయద్దు. దీంట్లో మళ్ళీ కొంచెం బెల్లం వేసుకొని మనకి పులుపు మామిడికాయ ఎంత పులుపు ఉందో చూసుకొని బాగా తీపిగా కాకుండా బెల్లం వేసుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు ఆవపిండి, ఆవాల్ని మిక్సీ పట్టి ఆవపిండి చేసుకోవాలి. జీలకర్ర 1 స్పూను, ధనియాలు 1 స్పూను, 1 స్పూన్ మెంతులు వేసి లైట్గా వేగేటట్టు చూసి మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన పెట్టాం కదా, ఇది కొంచెం పాకం వచ్చేటంత వరకు ఇది మరిగించుకోవాలి. కారం వేసి నానబెట్టాం కాబట్టి వడగట్టుకొని వడజాలీలో ఆ కారం మీదకి వస్తుంది కదా, తీసేయాలి. ఆ కారం తీసేసి ఈ బెల్లము కారం కలిసిన వాటర్ని ఇలా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకోవాలి కొంచెం. మీరు ఇలాగ మరిగించలేము, మాకు పాకము తెలవదు అనుకుంటే ఒక 4 డేస్ 5 డేస్ ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టి అది కొంచెం చిక్కగా తేనెలాగా ఉంటుంది చూడండి, తేనె అలా ఉంటే సరిపోతుంది. తేనె మనకి ఎట్లా చేతికి అంటుకుంటే తగులుతుందో అలా తేనె పాకం వచ్చేటంత వరకు ఇలా మరిగించుకున్నా కానీ ఎండలో పెట్టుకున్నా కానీ మన ఇష్టం. ఎలా చేసినా 1 ఇయర్ పాటు పక్కా నిల్వ ఉంటుంది, అస్సలు ఖరాబ్ కాదు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది కొంతమందికి తెలియదు. చూడండి, ఇలా వచ్చే విధంగా ఆ పాకాన్ని మరిగించుకోవాలి. ఇప్పుడు వాటర్లో నుంచి ముక్కలు తీసాం కదా, ఆ ముక్కలు కూడా ఒక అరగంట ఎండలో పెట్టుకొని పచ్చిదనం పోయేంత వరకు ఈ ఎండలో పెట్టుకొని ఇలా పొడిగా ఉండే డబ్బాలు వేసుకోవాలి. తడైతే అస్సలు తగలకూడదు. చూడండి, కారము నానిపిన తర్వాత ఫిల్టర్ చేస్తే పైది ఈ పాకంలో వేస్తున్నాను. కారం కూడా మనకి కారం సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు మరి వేయని అవసరం లేదు, అప్పుడు వేసి మనము ఒక రోజు ఉంచుకున్నాం కదా, ఆ ఉప్పే సరిపోతుంది. ఇప్పుడు దీనికి సరిపడా ఒక 2-3 స్పూను ఆవపిండి వేస్తున్నాను. ఇది బాగా కలిపేసుకొని కొంచెం చల్లారాలి, వేడిగా ఉన్నప్పుడు వేయద్దు. ఆవపిండి, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, మెంతుల పౌడరు అన్నీ కొంచెం కొంచెం ఇందులో కలుపుకొని ఈ ముక్కలు డబ్బాలో వేసుకున్నాం కదా, వేసుకున్న ముక్కల్లో ఈ పాకాన్ని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకోవాలి. ఇది కొంచెం పల్చగా అవుతుంది అన్నప్పుడు ఒకరోజు ఎండలో పెట్టుకున్నా సరిపోతుంది. పొయ్యి మీద మరిగించకుండా ఒక 5 డేస్ ఇలాగా తేనెలా వచ్చేంత వరకు మనం ఎండలో పెట్టుకున్నా సరిపోతుంది. మీ ఇష్టం, ఎలా అయినా బాగానే ఉంటుంది. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో అయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching.